తెలంగాణలో ఇదో కొత్త రొమాన్స్. Katamarayudu సినిమా చూశా, చాలా బాగుందంటూ KTR ట్వీట్. నా సినిమా చూసినందుకు thanks అంటూ పవన్ కళ్యాణ్ నుంచి రిటర్న్ ట్వీట్. మొన్నే మిత్రుడు KTR తో డిన్నర్ మీటింగ్ అయింది. చేనేత సమస్యలతో పాటు చాలా చాలా మాట్లాడుకున్నామంటూ అక్కడే Katamarayudu ఇంకో దాగుడుమూత. ఏపీ పాలిటిక్స్లోకి ఇప్పుడిప్పుడే ఎంట్రీ ఇస్తున్న Katamarayudu తెలంగాణ రాజకీయాల్లో ఇప్పటికే కార్యసాధకుడిగా ప్రూవ్ చేసుకున్న తారకరాముడు. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న తాజా ట్వీట్ల పంపిణీ మీద ఇప్పటికే మీడియాలో బోలెడంత చర్చ. కేవలం ఆంధ్ర పాలిటిక్స్తో మాత్రమే మింగిలైన ఆ పవన్ కళ్యాణ్తో ఈ KTR కు పనేంటి? తెలంగాణలో పవన్ కళ్యాణ్ ఓటు బ్యాంకు అంతో ఇంతో ఉండబట్టి ఆయనతో అంటుకట్టుకోవడానికే KTR ఇలా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తున్నారా? ఏది ఏమైనా నొప్పించక తా నొవ్వక టైప్లో సూటిగా నడిచెళ్లే కల్వకుంట్ల తారక్ శైలి మాత్రం విభిన్నం, విలక్షణం. నాన్న రాజకీయం నాన్నది, నా రాజకీయం నాదంటూ తనదైన ఒక విశిష్టమైన రాజకీయ వ్యక్తిత్వాన్ని రూపొందించుకుని ముందుకెళ్తున్న KTR శైలి ఇప్పుడు పొలిటికల్లీ హాట్ టాపిక్. ఎందుకు కాదు? KCR హావభావాల్నే కాదు, KCR భావజాలాన్ని కూడా వంట పట్టించుకున్నాడంటూ ఒకప్పుడు KTR ను తెగ పొగడేసిన వాళ్లే ఇప్పుడు KTR రూటే సపరేట్ అంటూ ప్లేట్ ఫిరాయించేస్తున్న పరిస్థితి. తరం మారుతున్న కొద్దీ పొలిటికల్ సైన్స్ సబ్జెక్టులో కొత్త కొత్త చాప్టర్స్ పుట్టుకురావడాన్ని ఎవరు మాత్రం ఆపగలరు? సమయానికి తగు మాటలాడి పని కానిచ్చుకోవడం అనే రాజకీయ విచక్షణకు పెట్టింది పేరు KCR. ఆయనకు తెలిసిన యుద్ధ తంత్రాల్ని ఉన్నదున్నట్లు కాపీ పేస్ట్ చేయాలన్న రూలేమీ లేదు కనుక KTR ఇప్పుడు తనదైన కొత్తదనాన్ని నెత్తికెత్తుకున్నారా? ప్రత్యర్థుల్ని ఎత్తులతో చిత్తు చేయడం, ఆ విధంగా శత్రు నిర్మూలన కావించడం KCR స్ట్రాటజీ అయితే, శత్రువుల్ని ట్యాకిల్ చేసే విధానంలో KTR కొన్ని మార్పుల్ని ప్రవేశపెట్టుకున్నారన్నది అతడి ధోరణి గమనిస్తున్న వాళ్లు పసిగట్టిన కొత్త విషయం. మొన్న అఖిలేష్తో మిలాఖత్ అయినా, నిన్న పవన్ కళ్యాణ్తో కెమిస్ట్రీ కలుపుకున్న ఇటువంటివన్నీ KTR కొత్త కసరత్తులో భాగాలవ్వొచ్చన్నది అంచనా. గతంలో KCR తలపడ్డ రాజశేఖర రెడ్డి ఇప్పుడు లేరు. Chandrababu Naidu కూడా తెలంగాణలో పోటీకి దూరమైనట్లే. అయితే ఆ రోజుల్లో KCR పడిలేచిన సందర్భాలే ఎక్కువ. అఖండ విజయాలతో పాటు అంతులేని పరాభవాలు చవిచూశారు. తుది గెలుపు తనదే అయినప్పటికీ KCR తీసుకున్న తొందరపాటు నిర్ణయాల్ని, వాటితో వనగూడిన ప్రతికూలతల్ని కూడా తెలంగాణ చరిత్ర చూసింది. అందుకేనేమో KTR ఇప్పుడు ప్యాచప్ అనబడే ఈ కొత్త పాలసీకి ఓటేసుకున్నారా? కొత్త తరానికి సరికొత్త రాజకీయం. ఇదేనా తాజా తాజా తారక్ మంత్రం?